Friends, welcome back to our channel BNH Agriculture channel. ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. మనం ఈరోజు మార్కెట్లో అన్ని రకాల పంట ధర తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 280 లాట్స్ వచ్చినాయి. క్వింటాల్ అయితే 1535 క్వింటాల్ మార్కెట్కి రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర 4908 రూపాయలు. క్వింటల్ గరిష్టంగా పత్తి ధర అయితే పెరిగింది, 8109 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 26 లాట్స్ వచ్చినాయి, 213 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 5529, మరి క్వింటల్ గరిష్టంగా 7559. ఆమోదాలు చూసుకుంటే 14 లాట్స్ వచ్చినాయి, 94 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 4866, క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే 6096 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే 2 లాట్స్ వచ్చినాయి, 4 క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి. కనిష్ట ధర 6512, మరి క్వింటల్ గరిష్టంగా కందులు అయితే 6801 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి రోజు రోజుకు పెరుగుతుంది, రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా మన ఖమ్మం మార్కెట్లో పత్తి ధర అయితే 7600 రూపాయలు ఉన్నది. సో పత్తి ధర కూడా పెరిగింది ఆధునిక వ్యవసాయ మన ఖమ్మం మార్కెట్లో. అదేవిధంగా మనకు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే 7455, మక్కలు చూసుకుంటే క్వింటల్కి 2060 రూపాయలు, పచ్చి పల్లికాయ 5970, సుక్క పల్లికాయ 8700గా ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర 5498, మరి క్వింటల్ గరిష్టంగా 8700. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5949, మరి క్వింటల్ గరిష్టంగా 6104 రూపాయలు ఉన్నది. మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్ట ధర 1519, మరి క్వింటల్ గరిష్టంగా 1849. కందులు చూసుకుంటే కనిష్ట ధర 1669, మరి క్వింటల్ గరిష్టంగా 7249. అదేవిధంగా ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర 836, మరి క్వింటల్ గరిష్టంగా 1849 రూపాయలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కనిష్ట ధర 6734, మరి క్వింటల్ గరిష్టంగా 7500. భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7700, మరి క్వింటల్ గరిష్టంగా 8100. సో ఖమ్మం మార్కెట్లోని ధర్మపేటలో 8000 కనిష్ట ధర, క్వింటల్ గరిష్టంగా 8000 ఉన్నది. భైంసా మార్కెట్లో 7738, మరి క్వింటల్ గరిష్టంగా 8010 రూపాయలు. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7300, మరి క్వింటల్ గరిష్టంగా 7300 ఉన్నది. మహబూబాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 4075, మరి క్వింటల్ గరిష్టంగా 7718. కే సముద్ర మార్కెట్లో కనిష్ట పత్తి ధర 3264, మరి క్వింటల్ గరిష్టంగా 7400.